జె శ్రీవాణి, జె శ్రీవాణి గూటీ నుంచి వచ్చారు కదమ్మా, అనంతపురం, అనంతపురం గూటీ నుంచి వచ్చారు.
గుర్తు సార్. హ్మ్. అలాగే.
విజయ్ కుమార్ గారు, శ్రీవాణి గారు, వీరు అనంతపురం డిస్ట్రిక్ట్ గూటీ నుంచి వచ్చారు. వీరు కూడా చాలా కాలం ప్రయత్నించారు కదమ్మా ప్రెగ్నెన్సీ కోసం.
హ్మ్. ప్రయత్నం 6 ఇయర్స్, 6 ఇయర్స్ 6 ఇయర్స్.
ఎన్నేళ్ళు ప్రయత్నించారు? 6 ఇయర్సా? వాళ్ళు అక్కడ మీకు ఎన్ని ఐవీఎఫ్లు చేశారమ్మా?
2 చేశారు సార్. ఫస్ట్ ఐయుఐ చేశారు. మళ్ళీ థర్డ్ దానికి వెళ్ళాము.
ఐయుఐ చేసి
బట్ అంతలోకే మీ వీడియో చూసి వచ్చేసాం.
2 ఐవీఎఫ్స్ చేశారు.
అవును సార్.
ఎందుకు అప్పుడు 2 ట్యూబులు బ్లాక్ లేదు, 2 ట్యూబులు బ్లాక్ ఉన్నాయని చెప్పేశారు.
అంటే ట్యూబ్స్ బాగలేవు లాగా.
మీరు నా దగ్గరకు వచ్చేటప్పటికి అది సిట్యువేషను.
అవును సార్.
6 years married life, 2 ట్యూబ్స్ బ్లాక్, 2 ఐవీఎఫ్లు పోయినాయి.
హ్మ్. హ్మ్.
ఆ స్థితిలో నా దగ్గరికి వచ్చి ప్రెగ్నెన్సీ వస్తుందని ఆశతో నా దగ్గరికి వచ్చారు.
హ్మ్. హ్మ్.
ట్యూబులు ఓపెన్ అవ్వాలంటే మరి ఐవీఎఫ్ తప్ప వేరే మార్గం లేదంటున్నారు బయట అంతా.
అవును.
ఏ ఐవీఎఫ్ సెంటర్కి వెళ్ళినా ఇదే కొట్టుడు.
డోనార్‌కెళ్ళమంటారు సార్ ఇంకా.
డోనార్ కూడా వెళ్ళమన్నారు ఆఖరికి చివరికి.
ఎగ్ క్వాలిటీ ఉండదు అని.
ఎగ్గలు కూడా క్వాలిటీ లేదన్నారు. కానీ మీకేమో నెలలు టెన్షన్గానే వస్తున్నాయి, గంటలు కొట్టినట్టు వస్తున్నాయి, గంటలు కారు వచ్చినట్టు వచ్చేస్తున్నాయి నెలలు మాత్రం.
అవును. అవును. నెల కంపల్సరీ వస్తాయి సార్.
కానీ వాళ్ళు ఎగ్గలు లేవంటున్నారు.
అవును.
మరి ఈ నెలలు ఎలా వస్తున్నాయో తెలీదు.
హ్మ్.
సరే, అది అయిపోయింది. ఇక ట్యూబులు అయితే 2 బ్లాక్ అయిపోయినాయి అన్నారు. ఈ 2 బ్లాక్ అయిపోయి అసలు ప్రెగ్నెన్సీ రాదమ్మా, మీరు ఐవీఎఫ్ అయితే మస్ట్ అని చెప్పి 2 ఐవీఎఫ్లు చేశారు, ప్రెగ్నెన్సీ రాలా.
హ్మ్. అవును.
ఇప్పుడు ఏమైందమ్మా? ట్యూబ్ అనేది ఓపెన్ అయిపోయింది ఏకంగా.
హ్మ్.
ఎట్లా? అదే నువ్వు చెప్పాలి. ప్రపంచంలో ఎవరు నమ్మరు.
హ్మ్.
ట్యూబులు ఓపెన్ అవుతాయి అంటే నమ్మట్లా, డాక్టర్లు నమ్మట్లా, వచ్చిన వాళ్ళు నమ్మట్లా.
హ్మ్. సార్.
కానీ మన దగ్గర ట్యూబులు నువ్వే ఫస్ట్ కాదు, నువ్వే లాస్ట్ కాదు, కొన్ని వేల మందికి ట్యూబులు ఓపెన్ అయ్యి ఆ వీడియో చూసే నా దగ్గరికి వచ్చావు నువ్వు.
హ్మ్. అవును.
ట్యూబులు ఓపెన్ అవుతాయి అనే నమ్మకంతోనే వచ్చావు. ఎందుకనంటే మిగతా డాక్టర్లు ట్యూబులు ఓపెన్ అవుతాయి అంటే మరి కాదు, ఆ ఆపరేషన్ చేసినా కష్టం, మీరు ఐవీఎఫ్కి వెళ్తే బెస్ట్ అంటున్నారు.
హ్మ్.
పోనీ ఐవీఎఫ్ చేస్తే గ్యారంటీగా ప్రెగ్నెన్సీ వస్తాయా డాక్టర్ గారు అంటే నో గ్యారంటీ, మేము చెప్పలేము, చేయించుకోండి, కావాలంటే ఆఫర్ ఉంది, women's day special, Sankranti offer, Dasara offer, Deepavali offer, ఈ ఆఫర్లన్నీ చెప్తున్నారు తప్ప ప్రెగ్నెన్సీ వస్తుంది అనేది అయితే చెప్పట్లా.
అవును. హ్మ్. ఇంకా అవే schemes అవును.
మరి ఇలాంటి సిట్యువేషన్లో అసలు ట్యూబులను ఓపెన్ చేసుకోవచ్చు మందులతో అని డాక్టర్లు చెప్తుంటే మరి నీకు ఎట్లా నమ్మాలనిపించింది? నా దగ్గరికి ఎట్లా వచ్చావు అసలు నువ్వు?
అంటే నేను ఐవీఎఫ్ సెంటర్‌కెళ్ళినప్పుడు వేరే అక్క పరిచయం అయింది సార్ మామూలుగా అక్కడ.
ఓ అక్కడ
అంటే మీ వీడియో నాకు నేను అంటే మ్యారేజ్ అయినంచి ప్రతి ఎందుకు నాకు ఇట్లా అవుతుంది, ఎందుకు నాకు ప్రాబ్లమ్ ఏంది అని నేను ఒక టాబ్లెట్ తెచ్చుకున్నా కూడా హాస్పిటల్ నుంచి ప్రతీదీ గూగుల్‌లో కొట్టడం, యూట్యూబ్‌లో చూడడం, అది ఎందుకు ఇస్తున్నారు ఏం కదా అలా ఎంక్వైరీ చేస్తానే ఉన్నా. ఏమన్నా నెక్స్ట్ ఏమన్నా ఆప్షన్ ఉందా, ఆప్షన్ ఉందా అని చూస్తా వచ్చినాను సార్. బట్ ఎక్కడ మీ వీడియో అయితే నాకు కనిపించలేదు.
ఒకసారి కూడా కనిపించలా.
ఒకసారి కానీ కూడా కనిపించలేదు మళ్ళీ హోప్ వదిలేసుకొని ఇంకా ఇంటి దగ్గర ఉన్నప్పుడు అక్క మామూలుగా ఆ అక్కకి ఫెయిల్ అయింది, నాకు అయింది. ఇట్లా నేను వెళ్ళేసి వచ్చాను టాబ్లెట్స్.
ఓకే.
వాళ్ళ భర్త వచ్చేసి కువైట్లో ఉంటాడు.
ఆహా.
టాబ్లెట్స్ తీసుకున్నాము, ఇట్లా వాడలేదు, మేము తెచ్చుకున్నాము, ఆయన వెళ్ళిపోయాడు, మళ్ళీ వచ్చినాక వాడతాము, ఒకసారి చూడు ఇట్లనే ట్యూబ్స్ ఓపెన్ అవుతున్నాయి అన్నట్లుగా అంటే నా హస్బెండ్ని ఒప్పించడానికి ఒక మళ్ళీ అక్క చెప్పినాక ఒక 4 months పట్టింది. ఆ మధ్యలో కొంచెం మా తాతయ్య వెళ్ళాడు, కొంచెం డిస్టర్బ్లో ఉన్నాము. బట్ కానీ నాకు ప్రయత్నం అంటే నాకు వేరే ఆలోచన ఏం లేదు సార్.
అవును, ఇంకేం చేసినా ఐవీఎఫ్ఏగా, మళ్ళీ ఐవీఎఫ్ఏ ఆల్రెడీ 2 చేసిన.
అన్నీ నాకు అంటే నాకు వేరే కష్టం ఏం లేదు సార్. అంటే ఫుడ్ అంటే ఏదైనా శాలరీ పరంగా అన్నీ ఉన్నాయి నాకు.
అవును,
ఒక పిల్లలు ఒకటి పిల్లలు బిడ్డ తప్ప అనేసి నేనైతే ఆగదలుచుకోలేదు, అట్లే చేద్దామనేసి ఏమో అని హోప్తో ఇక్కడికి వచ్చినాము.
వేరే ఇబ్బంది లేదు ఇక, ఒక బిడ్డ తప్ప.
భర్తను పిలుచుకొని ఆయన నమ్మినాడు సార్.
ఓకే.
బట్ 4 months తర్వాత అంటే కానీ ఒక 1 month 1 month కన్నా అవును సార్.
వయసు 33 అయిపోయింది అన్నారు, ఆయన కూడా కంగారు పడుతున్నారు, వయసు అయిపోతుంది వయసు అయిపోతుంది అని. అందుకే ఐవీఎఫ్కి వెళ్ళాడు పాపం, రాకపోయేటప్పటికీ ఖర్చు పెట్టేశారు.
అనేసి మనీ అయితే ఖర్చు పెట్టినాడు సార్ పెట్టినాము.
సరే, ఇక ఆయన్ని కూడా ఒప్పించి తీసుకొచ్చారు. ఐవీఎఫ్లు అనే గొడవ ఉండదు, ఆపరేషన్లు అనే బాధ లేదు, జస్ట్ మందులతో ఓపెన్ చేస్తానంటున్నారు, చూద్దాం ఒకసారి.
అవును.
అక్కడ ఐవీఎఫ్లకు 3 లక్షలు ఖర్చు పెట్టుకునే బదులు ఇక్కడ 10,000 30,000 ఏదో టెస్టులకు అవుతాయి, నెల నెల 10,000 మందులకు అవుతాయి, అంతే కదా. ఒక కొన్నాళ్ళు ట్రై చేసి చూస్తే వచ్చింది అనుకోండి, హ్యాపీగా మనకి మంచిదే కదా, మిగతా వాళ్ళందరూ సక్సెస్ అవుతున్నారు కదా అని ఇక్కడికి ఆశతో వచ్చారు.
అవును. అవును సార్.
వచ్చినందుకు ఫస్ట్ 2 నెలలు క్రిములకు వాడిచ్చాం, భర్తకి భార్యకి, మీ ఆయనకి కూడా వాడిచ్చాం.
ఇద్దరికి మళ్ళీ హార్మోన్స్.
ట్యూబులు బ్లాక్ అయితే మీకు బ్లాక్ అయితే మీ ఆయనకి ఎందుకు వాడాము, మరి మీ ఆయన ఎందుకు ఒప్పుకున్నాడు?
అంటే క్రిములు ఉన్నాయనేసి రిపోర్ట్లో వచ్చినాయి విన్నాము.
మన కౌన్సిలింగ్ విన్నారు, మామూలు అయితే ఒప్పుకోరు,
అంటే మాకు రిపోర్ట్స్లో కూడా క్రిములు ఉన్నాయి, ఇద్దరు వాడాలని కూడా చెప్పినారు.
వాడాలని వచ్చింది. అది మామూలుగా అయితే బయట ఎక్కడా కూడా భార్యకి ట్యూబులు బ్లాక్ ఉంటే భర్తని అసలు పట్టించుకోరు,
చెప్పినారు. నేను వాడిన టాబ్లెట్స్ మా ఆయన ఏం వాడలేదు సార్, ఇక్కడికి వచ్చినాకనే వాడినాడు.
అసలు ఎక్కడ వాడరు. మీ ఇక్కడికి వచ్చేటప్పటికి కూర్చోబెట్టి, అందుకే ఎందుకంటే భర్తలకి ఐడియా ఉండదు కాబట్టి భార్యకి ట్యూబ్ బ్లాక్ అవుతుంది ఎందుకు అనేది చెప్పాను నేను.
అవును.
ట్యూబ్ బ్లాక్ అవడం అనేది వెంట్రుకంత ఉన్న ట్యూబ్ లోపలికి ఒక పొక్కు వస్తే, ఒక గడ్డ వస్తే బ్లాక్ అవుద్ది. ఆ పొక్కు గడ్డ దేనికి వస్తుంది? ఒక పురుగు వస్తే వస్తుంది, ఒక క్రిమి చేరితే, ఇన్ఫెక్షన్ చేరితే వస్తుంది. సో ఆ ఇన్ఫెక్షన్ కారణాన్ని మనం తొలగిస్తే, ఆ క్రిమిని తొలగిస్తే ఆ పొక్కు పోద్ది, ఆ గడ్డ కరిగిపోద్ది, ట్యూబ్ ఓపెన్ అవుద్ది అని చెప్పి, క్రిమి కాబట్టి భార్యకుంటే భర్తకు అంటుకుంటుంది, భర్తకుంటే భార్యకు అంటుకుంటుంది. కాబట్టి ఇద్దరు కలిసి ఈ క్రిముల బురదని కడిగేసుకోవాలి అని ఆ రోజు కూర్చోబెట్టి చెప్పాను ఆయన. ఆయనకు అర్థమైంది. అర్థమయ్యాక ఇద్దరు మీతో పాటు చక్కగా ఆయన కూడా మందులు వాడాడు.
ఇద్దరు మేము వాడుతున్నాం.
2 నెలలు చూసేటప్పటికి చాలామందికి ప్రెగ్నెన్సీలు వచ్చేస్తున్నాయి.
2 అంటే ప్రతి వీడియో చూస్తాను సార్. అంటే 4 months తర్వాత అంత అంటే తగ్గిపోతుంది అన్నమాట హోప్. 1 మంత్ 1 మంత్ తగ్గే కొద్దీ కొంచెం హోప్ తగ్గుతుంది.
అవును, చాలామందికి ఫస్ట్ నెల 10 రోజులు, 1 వీక్, 10, 1 మంత్ అట్లా వచ్చేస్తున్నాయి ఉంటాయి సక్సెస్లు.
మరి ఇక్కడికి వచ్చి అట్లా వచ్చింది. మరి ఎస్హెచ్జి చేసిన బ్లాక్ అని చెప్పారు.
అవును
మళ్ళీ 2 మంత్స్ అన్నాక లెఫ్ట్ ఓపెన్ అయింది సార్.
అవునవును. అంటే ఏమైందంటే 2 మంత్స్ క్రిములకు వాడేటప్పటికే చాలామందికి ప్రెగ్నెన్సీలు వస్తున్నాయి, మాకు రాలేదని అక్కడ కొంచెం డల్ అయ్యారు.
ఆ!
సరే మళ్ళా చూద్దామని చెప్పి మళ్ళా వచ్చి హార్మోన్లకు తీసుకెళ్లారు.
హ్మ్.
అయినా ప్రెగ్నెన్సీలు చాలామందికి 3 నెలలకు 4 నెలలకు వచ్చిన వాళ్ళు ఉన్నారు, రాలా, అయినా డల్ అయ్యారు.
హ్మ్.
అయినా మరి ఏంటో ప్రయత్నిద్దాం, ఆయన ఏదో చెప్తున్నారు, ఒక కోర్సు లాగా చెప్తున్నారు కదా, అందరికీ అన్ని స్టెప్పుల దగ్గర రాదమ్మా, ఒక్కొక్క మెట్టు ఎక్కిస్తూ ఉంటాను, ఏ మెట్టు దగ్గర మీ బెడ్ ఉంటే ఆ మెట్టు దగ్గర ఆగండి అంటున్నారు, మళ్ళీ వెళ్దామని పాపం ఓర్పుగా మళ్ళా వచ్చారు.
హ్మ్. అవును.
ఈసారి ఏం చేసాం, క్రిములు అనేది చనిపోయాయి, కానీ కలేబరాలు ఏమన్నా అడ్డం పడినాయేమో ట్యూబ్ లోపల, ఒకసారి సెలైన్తో ట్యూబుల్ని వాష్ చేద్దామని లేడీ డాక్టర్స్ చక్కగా మీకు వాష్ చేశారు.
హ్మ్. అవును. వాచ్ చేసి
2 మినిట్స్లో అయిపోయింది. ఏమైనా పెయిన్ వచ్చిందా?
ఏం లేదు సార్ పెయిన్.
ఏమీ నొప్పి ఉండదు, అంతే.
అసలు చేసినారనేది ఉండదు. అదేం
నొప్పి ఉండదు, కుట్టు ఉండదు, కోత ఉండదు, రక్తపు చుక్క ఉండదు.
హెచ్ఎస్‌జి చేసినప్పుడు చాలా పెయిన్ వచ్చేసింది సార్.
హెచ్ఎస్జికి అయితే బాగా పెయిన్ వచ్చింది మీకు. ఈ ఎస్ఎస్జిలో మాది అసలు నొప్పే లేదు మీకు.
అవును. అవును. అవును.
చక్కగా 2 మినిట్స్ 5 మినిట్స్లో అయిపోద్ది. మన లేడీ డాక్టర్స్ చేస్తారు. చేసిన తర్వాత వెంటనే చెప్తాము, అమ్మ కొంచెం డౌట్ఫుల్గానే ఉంది, ఇంకా వెనక్కి తన్నేస్తుంది సెలైన్, వెళ్ళట్లేదు ఫ్రీగా, కాబట్టి మళ్ళీ మీకు 2 మంత్స్ ట్యూబులు ఓపెన్ అవ్వడానికే మందులు ఇస్తాం.
హ్మ్. హ్మ్.
మళ్ళీ సర్జరీ అని చెప్పలా నేను, మళ్ళీ ట్యూబులు ఓపెన్ అవ్వడానికి ఇంకొక 2 నెలలు మందులు ఇచ్చాం.
ఆ! అవును సార్. అవును.
ఈసారి కూడా భర్తకి భార్యకే ఒక నెల వేరే మందులు, ఒక నెల ఇంకొక రకం మందులు, 2 రకాల మందుల్ని ఇచ్చాం.
హ్మ్.
ఈ 2 నెలలు వాడిన తర్వాత ఒకవేళ మీకు ప్రెగ్నెన్సీ వస్తే ఆగిపోదాం, ప్రెగ్నెన్సీ రాకపోతే మీరు బయటికి వెళ్ళి ట్యూబుల్ టెస్ట్ చేయించుకోవాలమ్మా అని చెప్పి మేము చెప్పాం.
హ్మ్. హ్మ్. అవును.
అప్పుడు మీరు ఈ 2 నెలలు ప్రెగ్నెన్సీ రాలా, కొంచెం డిసప్పాయింట్లోనే మళ్ళా రాలేదు ఏంటి అని చెప్పేసి వెళ్ళారు.
అవును. హ్మ్.
ఇక మామూలుగా మాకు ఫోన్ చేశారు టెలికాలర్స్కి.
అవును.
ఫోన్ చేస్తే మేము చెప్పాం, అమ్మ బయట వెళ్ళి ఒకసారి ట్యూబుల్ టెస్ట్ మీకు తెలిసిన చోట ఎక్కడో చోట చేయించుకోండి అన్నాం.
అవును సార్.
ఎక్కడ స్టార్ డయాగ్నోస్టిక్స్ అని ఎక్కడో మీరు అనంతపూర్లో అక్కడ ఫేమస్, అది వెళ్ళి చేయించుకున్నారు.
అనంతపూర్‌లో హ్మ్.
చేయించుకుంటే చక్కగా ఒక ట్యూబ్ అయితే ఓపెన్ అయిపోయింది.
హ్మ్.
వాళ్ళు ఇచ్చేశారు, లెఫ్ట్ ట్యూబ్ ఓపెన్ అయిపోయిందండి, రైట్ ట్యూబ్ మాత్రం ఇంకొంచెం సరిగా స్పిల్లేజ్ వెళ్ళటం లేదు, అది కూడా ఓపెన్ అయిద్ది, ఏం కాదు, అది కూడా ఓపెన్ చేసేస్తాం.
హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడైతే ఒకటైతే ఓపెన్, మన ప్రెగ్నెన్సీ రావడానికి ఒక్క ట్యూబ్ ఓపెన్ ఉన్నా చాలు.
ఓకే. ఓకే.
సో ఇక ప్రెగ్నెన్సీ అనేది న్యాచురల్గా తెచ్చుకోవచ్చు.
హ్మ్.
ఇన్నాళ్ళు నువ్వు వెళ్ళావు కదా ఐవీఎఫ్లకి, ఇక ఐవీఎఫ్ అనేది లేదు నీ జీవితంలో, ఐవీఎఫ్ అక్కర్లేదు నీకు, ఇక ఆ హింస లేదనమాట.
హ్మ్. అవును. హ్మ్.
ఇక తర్వాత నెక్స్ట్ వచ్చేటప్పటికి మనకి బయట చాలాసార్లు నువ్వు అంతకుముందు రిపోర్ట్లు కూడా నీకు ఉన్నాయి.
అదే. హ్మ్.
ఏమని ఇచ్చారు? సాల్ఫింజైటిస్ పిఐడి అని ఇచ్చారు.
హ్మ్.
ఇదిగో సాల్ఫింజైటిస్ పిఐడి. ఈ సాల్ఫింజైటిస్ పిఐడి అనేది మనం చెప్పిన ఇన్ఫెక్షన్ పిఐడిఏ.
ఏంటంటే మామూలు ఇన్ఫెక్షన్.
అదే దానికి సంబంధించి కూడా ఇంకా మనం మెడిసిన్ పెట్టి ఇంకా మనం వాటి నుంచి సాల్వ్ చేయాల్సి ఉంటుంది కొంచెం. ఎందుకు ట్యూబ్ ఓపెన్ అయిపోయినా ఇంకా ప్రెగ్నెన్సీ రాలేదంటే వీటికి సంబంధించిన ఇంకా ప్రాబ్లం ఉంది. ఇదే ఇక్కడ ఉంది కదా, డాక్టర్లు రాశారు, ఇంకా కొన్ని రకాల ఇన్ఫెక్షన్లు ఉన్నాయమ్మా అని ఇంకా చెప్పారు అక్కడ.
ఓకే.
ఆ ఇన్ఫెక్షన్లు కూడా మనం సరి చేయాల్సి ఉంటుంది. ఇంకా ఇంకా కొన్ని రకాల ఇన్ఫెక్షన్లు ఇవన్నీ ఉన్నాయని చెప్పి అక్కడ రాశారు. ఇవన్నీ పాత రిపోర్ట్లు, ఇంతకుముందు చేసినయే, బయట ఎక్కడో చేసినయే మీకు ఇవన్నీ చేసి మీకు ఇచ్చారు. పిఐడి అనేది మాత్రం ఇప్పుడు ఇంకా ఉంది మనకి. ఈ పిఐడిని కూడా మనం వదిలించుకోవాలి.
ఓకే.
ఇదిగో పిఐడి ఇక్కడ కూడా రాశారు, పెల్విక్ ఇన్ఫ్లమేటరీ డిసీజ్. ఇదిగో ఇక్కడ కూడా రాశారు, ఇక్కడ కూడా రాశారు పిఐడి. సో ఈ ఇన్ఫెక్షన్ అక్కడ డాక్టర్లు అందరూ కూడా ఇంకా ఉంది ప్రాబ్లము, వాటికి కూడా క్యూర్ చేద్దాం, వాటిని కూడా సరి చేస్తే నీ ప్రెగ్నెన్సీ నీకు వస్తుంది. మెయిన్ న్యాచురల్గా తెచ్చుకోవాలంటే ఖచ్చితంగా ట్యూబ్ ఓపెన్ ఉండాలి.
ఓకే.
ఈ ట్యూబ్ బ్లాక్ అవడం అనేది నీ చేతుల్లో లేదు. నువ్వేదో పాపం చేసావు, నువ్వేదో ఘోరం చేసావు, నువ్వేదో నేరం చేసావు, ఈ ట్యూబ్ బ్లాక్ అవ్వదు. ఎలా బ్లాక్ అవుద్ది? క్రిముల ద్వారా. క్రిములు ఎలా వస్తాయి? నువ్వేదో పాపం చేసి క్రిములు రావు, నువ్వు ఘోరం చేసి క్రిములు రావు. నీటి ద్వారా వస్తాయి, గాలి ద్వారా వస్తాయి, ఆహారం ద్వారా వస్తాయి, ఎలాగైనా రావచ్చు. వచ్చినాయి అంటే నీ ట్యూబ్ని మూసేస్తాయి, నీ ట్యూబ్ని ఇన్ఫెక్ట్ చేస్తాయి, నీ ట్యూబ్ని డ్యామేజ్ చేస్తాయి. అలా బిడ్డ రానికోకుండా అడ్డుకోవడానికి ట్రై చేస్తాయి. అందుకే మనం ఏం చెప్పాం, భార్యాభర్తలు ఇద్దరు కలిసికట్టుగా దీన్ని క్రిమిని తొలగించుకోవాలి. ఇది భర్తకు వచ్చిందనుకో పొద్దున్నే, రాత్రికల్లా భార్యకి అంటుకుంటుంది. ఒకవేళ భార్యకు వచ్చిందనుకో రాత్రికల్లా భర్తకు అంటుకుంటుంది. ఎవరికి వచ్చిందనేది మనకు తెలియదు.
ఓకే.
ఒకరికి వస్తే ఇంకొకరికి అంటుకుపోద్ది అనమాట. ఇట్లా ఇది మనం కావాలని తెచ్చుకునేది కాదు. కాబట్టి మనం కూడా చెప్పింది ఏంటంటే ఎవరికి వచ్చిందనేది అనవసరం. ఇద్దరు ఒకరికొకరు తోడ్పాటునిచ్చుకుని మరి బిడ్డను పొందితే ఆ నింద నుంచి ఇద్దరు బయటపడతారు.
ఓకే.
భార్యాభర్తలు వీళ్ళిద్దరూ కలిసికట్టుగా ఉండాలి. భర్తలో లోపమని భార్య అనుకోకూడదు, భార్యలో లోపమని భర్త అనుకోకూడదు. ఇద్దరు కలిసికట్టుగా ఈ లోపాన్ని సరి చేసుకుంటే బిడ్డ వచ్చేస్తాడు. అది ఇప్పుడు మనం నెక్స్ట్ స్టెప్కి వెళ్దామమ్మా.
ఓకే. ఓకే.
ఈ ఇన్ఫెక్షన్లు వీటికి కొంత క్లియర్ చేస్తే ట్యూబులు ఓపెన్ అయినాయి. ఇంకా కొంత ఇన్ఫెక్షన్లు ప్లస్ అండాల క్వాలిటీ ఇంప్రూవ్ చేయాలి, హార్మోన్లకు సంబంధించింది అవి కూడా చూసుకుంటే సరిపోద్ది.
ఓకే.
అలాగే హస్బెండ్కి వైఫ్కి ఇద్దరికి మెడిసిన్ ఇస్తాం, అది ట్రై చేసుకోండి. ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఏప్రిల్ మే నెలలో ఈ 2 నెలలు మందులు ఇస్తాం. ఈ 2 నెలలు మందులు వాడుకుంటే ఇంటి దగ్గరే ట్రై చేయండి. ఎందుకంటే Tube ఎలాగో ఓపెన్ అయింది కదా, మీరు న్యాచురల్గా ట్రై చేయొచ్చు.
Okay. Okay. Okay.
Try చేసి వచ్చిందనుకోండి మాకు ఇన్ఫామ్ చేయండి. ఇన్ఫామ్ చేస్తే ప్రెగ్నెన్సీ కన్ఫామ్ అనగానే మేము ఒక బ్లడ్ టెస్ట్ స్కాన్ చెప్తాం. అక్కడే మీరు చేయించుకుని ఆ రిపోర్ట్ మాకు పెట్టేస్తే నువ్వు ప్రెగ్నెన్సీ కన్ఫామ్ అనే విషయం తెలిస్తే మీ హస్బెండ్ వచ్చి మెడిసిన్ తీసుకెళ్ళవచ్చు.
Okay.
నువ్వు రాకపోయినా పర్లేదు. ఓకే, అది ఒకవేళ ప్రెగ్నెన్సీ రాలేదనుకో ఈ 2 మంత్స్కి, మరలా మీరు జూన్ నెలలో వస్తే నేను వేరే స్టెప్కి వెళ్తా, వేరే స్టెప్.
సరే.
ఇప్పుడు నేను 3 స్టెప్పులు నడిపిస్తే కానీ నీ ట్యూబ్ ఓపెన్ అవ్వాల.
అవును.
ఇక ఇప్పుడు 4వ స్టెప్ న్యాచురల్ సైకిల్ పంపిస్తున్నా, ఎందుకంటే ట్యూబ్ ఓపెన్ అయింది కాబట్టి.
Okay sir.
అలా కూడా రాకపోతే 5వ స్టెప్లోకి వెళ్తాం, 5వ మెట్టు దగ్గర వెళ్తాం. ఒక మెట్టు తర్వాత ఒక మెట్టు, ఒక మెట్టు తర్వాత ఒక మెట్టు ఎక్కిస్తూ ఉంటా. ఏదో ఒక మెట్టు దగ్గర మాత్రం నీ బిడ్డ ఉన్నాడు కంపల్సరీ. ఆ మెట్టు దగ్గరికి వెళ్ళి ఆయన సంకనేసుకు రావాలి నువ్వు. అక్కడ వరకు నువ్వు ఓర్పుగా ఇలాగే వెళ్ళాలి.
సరే.
ఓకే, ఏదైనా కానీ 6 సంవత్సరాల నీ జీవిత యాత్రలో మరి దేవుణ్ణి నమ్మావు, నమ్మి ఇన్నాళ్ళు నిలబడ్డావు, ఆయన ఏదో ఒక దారి చూపిస్తాడనే ధైర్యంతో ఉన్నావు.
ఓకే.
ఎవరు ఎన్ని అవమానాలు చేసినా, ఎన్ని ఆవేదన కలిగించినా కన్నీళ్లతో మరి అట్లాగే దిగమింగుకొని ఇన్నాళ్ళు పట్టుదలగా నిలబడ్డావు. ఇదే రకమైన పట్టుదల ఇంకొంచెం నడిపిస్తే నీ బిడ్డ కూడా నీ చేతిలోకి వచ్చేస్తుంది. ఓకేనమ్మా?
సరే.
చాలా మంచి విషయం. చక్కగా మరి ట్యూబ్ బ్లాక్ అయిందంటే చేయాల్సినవన్నీ చేయించుకుని, ఐవీఎఫ్లు కూడా చేయించుకుని నరకమంతా అనుభవించి 3 ఐవీఎఫ్ల మొత్తం
మూడో దానికి వెళ్ళాను. బట్ చేయించుకోలేదు సార్.
చేయలేదు, 2 చేయించేసుకున్నాం, మూడోది సగంలోనే ఆగిపోయింది.
అయిపోయింది.
సో ఇన్ని చేయించుకున్నా రాని మరి ఆ ట్యూబులు ఓపెన్ అవ్వవు అని చెప్పిన మాటకి ఈరోజు 60 ఇంజక్షన్లు చేసినా ఓపెన్ అవ్వని ట్యూబు ఒక్క ఇంజక్షన్కు ఓపెన్ అయింది, ఒక్క టీకానే. కాబట్టి 60 నీకే పొడిసారు అక్కడ, ఇక్కడ నీతో పాటు మీ ఆయనకి కూడా ఇంజక్షన్ చేసాం.
అవును సార్.
అది ఇక్కడ ఇద్దరు కలిపి వాడటం వల్ల ఫలితం వచ్చింది అనే విషయాన్ని మనకు తెలుస్తుంది. పైగా ఈ మందులన్నీ కూడా ఇంగ్లీష్ మందులే, అంతకుముందు డాక్టర్లు ఎవరూ ఇవ్వలేదు, మనం కొత్తగా ఇచ్చాం. అలాగని మనం తయారు చేసినవి కాదు, ఈ భారతదేశంలో ఉన్నవే, అన్ని మందుల షాపుల్లో దొరికేవే. ఇట్లా చేసుకుని వాడుకుని ఫలితం పొందావు. పొందటమే కాకుండా నీలాగా బాధపడే వాళ్ళు ఎంతోమంది ఉంటారు. ఇక్కడ యాక్చువల్గా మీ ఆయన మంచివాడు కాబట్టి సరిపోయింది. ట్యూబులు బ్లాక్ అయితే కొంతమంది నరకమే, భార్యదే ఏదో సమస్య అన్నట్టుగా నరకం పెడతారు, భర్త సహకరించరు.
అవును.
కానీ ఇక్కడ సహకరిస్తున్నారు ఆయన కూడా,
అంటే పాపం మరి ఇంట్లో ఎవరికి చెప్పకుండా మరి పెట్టినాడు సార్ మనీ అయితే పెట్టడం.
ఆయన అవును సహకరిస్తున్నాడు ఆయన. అయితే ఏంటంటే ఒక్కొక్కసారి అనుకోని విధంగా వాళ్ళకు కూడా ఐడియా ఉండదు కదా, ఈ క్రిములు అనే గొడవ ఉండదు. అది చెప్పిన తర్వాత ఆయన అర్థం చేసుకుని మెడిసిన్ వాడారు కాబట్టి ఈరోజు మీకు రిజల్ట్ వచ్చింది. ఇద్దరు అలాగే ఇద్దరు కూడా ఇక ముందు కూడా చక్కగా ఇట్లాగే వాడుకుని ప్రెగ్నెన్సీ కూడా పొందండి. ఇప్పుడు నువ్వు ఇంతవరకు రిజల్ట్ వచ్చింది, దేవుడు నాకు ఇన్నాళ్ళు పట్టుదల పెట్టి ఉన్నందుకు నాకు ఈ ఫలితం ఇచ్చాడు. ప్రెగ్నెన్సీ ఇప్పుడు ఇంకా రావాలి, ఆయనకి రావాలంటే మనం ఇప్పుడు ఇట్లా ట్యూబుల్ని ఓపెన్ చేసుకున్నాము.
అవును.
ఎవరి వల్ల? ఆ దేవుడు చూపించిన వీడియో వల్ల.
Okay sir.
ఎన్నాళ్ళు మనకు ఆ వీడియో కనపడకపోయినా ఒక స్నేహితురాల రూపంలో దేవుడు నీకు దారి చూపించేశాడు. ఇల్లమ్మా ఇక చాలు, నువ్వు పడలేవు, ఈ యాత్ర పడలేవని చూపించి ఇక్కడ తీసుకొచ్చాడు ఒక యూట్యూబ్ వీడియో కూడా స్నేహితురాల ద్వారా. మరి అదే వీడియో ద్వారా నీకు ఇంకొకరి ద్వారా వెళ్తుంది న్యూస్, వెళ్ళి వాళ్ళ జీవితంలో కూడా వెలుగు నింపుతాడు దేవుడు.
అవును.
మనం దేవుణ్ణి ఉపయోగించుకున్నాం, అలాగే దేవుడికి ఉపయోగపడుతున్నాం ఇంకొకరికి దారి చూపించడానికి. ఆ పుణ్యం మన బిడ్డకు వస్తుంది. అర్థమైందమ్మా? ఇదే పుణ్యంతో నువ్వు తొందరలోనే ప్రెగ్నెంట్ అయ్యి మళ్ళా ప్రెగ్నెన్సీ వచ్చాక మీ ఆయన వచ్చి మాకు వీడియో ఇవ్వచ్చాలి. వెనకాల గంట కూడా మోగుతుంది. నేను కొట్టలా గంట, ఎవరో కొడుతున్నారు అంటే దేవుడు కొట్టిస్తాడు అట్లా.
అవును.
All the best, God bless you.
Okay sir.
శీఘ్రమేవ సుపుత్ర సుపుత్రిక ప్రాప్తిరస్తు. గాడ్ బ్లెస్ you తల్లి. ఆల్ the best అమ్మా.